హాయ్ ఫ్రెండ్స్, టుడే మన రెసిపీ pappu chekkalu. వీటిని అనేక పేర్లతో పిలుస్తూ ఉంటారండి, కానీ మన తెలంగాణలో అయితే వీటిని pappu chekkalu అని పిలుస్తారు. సో స్వీట్ షాప్ స్టైల్లో క్రిస్పీగా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా, పర్ఫెక్ట్గా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome back to our channel Telangana food corner. So నేను వన్ కేజీ వరకు రేషన్ బియ్యాన్ని ఇలాగ పిండిగా మరపట్టించుకొని తీసుకున్నాను. ఒక గంట ముందే ట్వంటీ గ్రామ్స్ వరకు పెసరపప్పుని, పచ్చిశనగపప్పుని నానబెట్టేశాను అనమాట. ఒక గ్రైండర్ తీసుకొని, జార్ తీసుకొని అందులో పది నుంచి పన్నెండు పచ్చిమిరపకాయలు, రెండు చెంచాల ధనియాలు, పది నుంచి పదిహేను వరకు ఎల్లిపాయ రెక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఇలాగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకొని తీసుకున్నాను అన్నమాట. ఇలాగ కోర్స్గా గ్రైండ్ చేసుకొని తీసుకుంటే ఏంటంటే pappu chekkalu తినేటప్పుడు చాలా రుచిగా మధ్య మధ్యలో తలుగుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి తీసుకున్న ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ని బియ్యం పిండిలోకి యాడ్ చేయండి. అలాగే ముందుగా నానబెట్టేసిన పచ్చిశనగపప్పుని, అలాగే పెసరపప్పుని, ఒక గుప్పెడు కరివేపాకుని ఇలాగ చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ని, అంటే సుమారుగా టెన్ గ్రామ్స్ అన్నమాట. అలాగే నాలుగు చెంచాల కారం, వన్ టేబుల్ స్పూన్ పసుపుని, ఒక గరిటెడు నూనెని వేడి చేసుకొని తీసుకోండి. దీనివల్ల ఏంటంటే pappu chekkalu చాలా క్రిస్పీగా లేయర్లలాగా గుల్లగా వస్తాయన్నమాట. చూడండి, ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పిండి అంతా స్మాష్ చేసుకొని కలిపేసుకొని ఒకసారి ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందో లేదో టేస్ట్ చేసుకొని వేరు గోరువెచ్చగా ఉన్న వాటర్తో ఈ పిండిని మొత్తం మనం చపాతీ ముద్దలాగా స్మాష్ చేసుకుంటూ కలిపేసుకోండి. చూడండి, ఇలాగా పర్ఫెక్ట్గా చపాతీ ముద్దలాగా బాగా కలిపేసుకోండి. ఈ pappu chekkalu పిండి గట్టిగా ఉంటేనే చాలా బాగా వస్తాయి. ఇలాగ పర్ఫెక్ట్గా చేసుకున్న తర్వాత పిండి బాగా కలుపుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు సగం పిండిని తీసుకొని మనం చపాతీ పిండి ముద్ద సైజులో, అంటే చిన్న చిన్న ముద్దలుగా కట్టేసుకొని ఉంచేసుకోండి. ఇందులో సగం పిండిని మాత్రమే తీసుకొని ఈ ఇలాగ రౌండ్గా ముద్దలుగా చేసుకోండి. మొత్తం పిండిని చేసినట్లయితే ఈ పిండి తొందరగా ఆరిపోతుంది. మిగిలిన పిండిని తడిబట్టతోనైనా లేదంటే ఏదైనా గిన్నె కప్పినైనా కవర్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పూరి ప్రెషర్కి పాలిథిన్ కవర్ని అప్లై చేసి పక్కన పెట్టేసి మరొక వైపు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ని హీట్ చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపోయేంత ఎక్కువ ఆయిల్ని హీట్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ ఉంటే pappu chekkalu తొందరగా పైకి తేలుతాయి, తొందరగా చేసుకోవడానికి వీలుంటాయన్నమాట.
ఈ వేడి ఈ ఆయిల్ కాస్త హీట్ అయ్యేంత వరకు మనం పూరీ ప్రెషర్ మీద ఇలాగా ఒక పాలిథిన్ కవర్ని అప్లై చేసుకొని కాస్త ఆయిల్ని అప్లై చేసి పిండి ముద్ద కూడా కాస్త ఆయిల్ని అప్లై చేసి ఒక చిటికెడు నువ్వుల్ని ఇలాగ స్ప్రెడ్ చేసుకొని ఈ పూజీ పూరీ ప్రెషర్తో ఈ పప్పు చెక్కల్ని ఒత్తేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా అన్నీ ఒకే సైజులో చాలా టేస్టీగా తొందరగా క్విక్గా రెడీ అయిపోతాయండి. మీ దగ్గర కానీ ఈ పూరీ ప్రెషర్ లేకపోతే మనం పూరీలను ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలానే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు పూరీ ప్రెషర్ లేకుండా చేసినట్లయితే మీరు ఈ నువ్వుల్ని పిండి ముద్దని నువ్వుల గిన్నెలోకి అద్దుకొనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ పప్పు చెక్కలన్నీ కూడా ఈజీగా రెడీ చేసుకోండి. కొంచెం మందంగా స్వీట్ షాప్లో ఎలా అయితే ఒకే సైజులో ఒకే రుచితో ఉంటాయో అచ్చు అలానే వస్తాయండి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పప్పు చెక్కలన్నింటినీ కూడా ఇలాగ ఒకే సైజులో ఒకే మందంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేశాను అనమాట. చూడండి, సగం పిండితో ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేశాను, మిగతా సగం అక్కడే ఉందండి. ఇప్పుడు మూత పెట్టేసి కవర్ పెట్ కవర్ చేసేసాను. ఇప్పుడు ఒక్కొక్క చెక్కని తీసుకొని ఇలాగ డీప్ ఫ్రై చేసుకోవడమే, అంతేనండి. ఇలాగ ఒక చెక్క పైకి తేలిన తర్వాతనే టర్న్ చేసుకోవాలన్నమాట. ఒకటి ఇలాగ ప్రిపేర్ చేసిన తర్వాత పర్ఫెక్ట్గా వచ్చినట్లయితే మీ వీలుని బట్టి మీరు పెట్టుకున్న కడాయిని బట్టి ఐదు లేదా ఆరు లేదంటే నాలుగు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు అనమాట. చూడండి, నేను ఇక్కడ నాలుగు చెక్కలను ఒకేసారి వేసుకొని ఇలాగ ఫ్రై చేసుకొని మీకు చూపిస్తున్నాను. ఇలాగ మంచి రంగు మంచి వాసన వచ్చిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. మిగతా అప్పల్ని కూడా సేమ్ ప్రాసెస్తో రిపీట్ చేస్తూ అన్ని చెక్కల్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే తక్కువ టైంలో ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిండి వంటలు రాని వాళ్ళైనా కూడా ఈ వీడియోను చూస్తూ ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for.